మకర రాశి. మకర రాశి వారికి అనుకూలంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ మీ పనుల్లోపట ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత అనుకూలిస్తూ ఉన్నా మీకు మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. వ్యాపారం లోపట ఈరోజు కొంత కలిసి వచ్చి లాభాలను చూస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకుంటాయి. ఈ రాశివారు ఈరోజు దుర్గామాతను స్మరించడం లేదా దుర్గా అష్టోత్తర నామాలు వినడం వలన, చదవడం వలన మంచి శుభయోగం పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ఆర్థికంగా చాలా మార్పులు జరుగుతాయి. ఊహించని ధనం కూడా కొంత చేతికి వస్తూ ఉంటుంది. పాత బాకీలు కూడా కొంత మొత్తం వీరికి అందుతాయి. ఆస్తి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈరోజు కొంచెం ముందుకు వెళ్ళి శుభవార్తను కూడా వింటారు. కోర్టు తగాదాలకు సంబంధించి ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు కలిసి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామావళి పఠించడం లేదా లక్ష్మీనారాయణాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని స్వామికి నమస్కరించి మీ ప్రయత్నాలు ప్రారంభించండి. మరింత శుభయోగం పొందుతారు. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా కలిసి వచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. మీరు చేసేటువంటి పనుల్లోపట కొంచెం చికాకు పెరుగుతూ ఉంటుంది, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అయినా మీరు తొందరపడవద్దు, పనిని పూర్తి చేయండి. మీరు శుభవార్తను వింటారు. ఆలోచనలు ఈరోజు మిమ్మల్ని ఎక్కువగా బాధిస్తాయి. ఏ నిర్ణయం తీసుకోవాలనో తెలియకుండా మీకు ఇబ్బందిని గురి చేస్తాయి. తొందరపడద్దు, తటస్థంగా ఉండండి. ఆర్థికంగా మీకు కొంత అనుకూలత కలిగి ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఉంటుంది.
మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీరు ఊహించినంతగా రావు, మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా పనులు చేయాలి ఈరోజు అని అనుకుంటే ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. మీనరాశివారు ఈరోజు శివునికి నమస్కరించి లక్ష్మీ నామాన్ని స్మరించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.